హాయ్ అండి, ఇవాళ నేను ఆలూ ఫ్రై చేస్తున్నాను. ఆలూ ఫ్రైకి నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని దీంట్లోకి కారం పొడి, బియ్యం పిండి 2 స్పూన్లు, కారం పొడి 1.5 స్పూను, ఒక చిన్న స్పూను పెప్పర్ పొడి, జీలకర్ర పొడి, పసుపు, సాల్ట్ ఇవి వేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ ఇలా వేసుకుని కలుపుకోవాలి. బాగుంటుందండి పిల్లలకు లంచ్ బాక్స్లకి. ఇవాళ పొద్దున్నే చేస్తున్నాను. మనకు కావాలంటే కొన్ని వాటర్ కలుపుకోవచ్చు. కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి, ఎందుకంటే కొంచెం వేసుకుంటే చాలు. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని తీసేసుకున్నాను. బాగుంటుంది ఫ్రై ఇది. చిన్నగా కలుపుకోవాలి, ఇలా వేగాలి అందుకు. మరి నల్లగా అయిపోతాయి ఫ్రై కదా, అందుకని మరి నల్లగా అయిపోతాయి. ఆయిల్ వేసుకుని కొంచెం నాకు వెడల్పుది తిప్పుకోవడానికి అయితే బాగుంటుందనేసి తీసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇదే ఆయిలే, కాంచిన ఆయిలే ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని పోపేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక హాఫ్ ఉల్లిపాయ మా అమ్మాయికి ఒక్కదానికే కాబట్టి కొంచెమే వేసాను. మీకు కావాల్సి వస్తే కొన్ని ఉల్లిపాయలు వేసుకోవచ్చు. వేసుకోవాలి. తొందరగా అయిపోతుందండి లంచ్ బాక్స్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. కొంచెం జీరా పొడి, ఒక పావు టీ స్పూన్ బాగుంటుంది జీరా పొడి.
వద్దు, ఎక్కువ వద్దు, కొంచెం వేసుకోవాలి, తగినంత సాల్ట్. ఇప్పుడు పిన్ చేసాను నేను. ఇది కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇవి వేసేసుకోవాలి. కావాల్సినన్ని వేసుకొని రైస్ వేసుకొని లంచ్ బాక్స్ వదిలిపెట్టరండి పిల్లలు ఇలా చేసి పెడితే. ఇప్పుడు ఏదైతే ఉందో అది రైస్ వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకొని ఇప్పుడు కొన్ని ఉల్లికాడలు వేసుకోవాలి, ఎందుకంటే బాగుంటాయి, మంచి స్మెల్ వస్తాయి. కొంచెం కొత్తిమీర. చెప్పాను కదండి నేను మోసొచ్చిన ఉల్లిగడ్డలు తీసి కుండీలో పెడితే వచ్చాయని. దీంట్లో రైస్కి ఉపయోగపడతాయి, చక్కగా ఫ్రెష్గా ఉంటాయి, కోసుకొచ్చి వేసేయడమే. అంతేనండి. మీకు కారం అనిపిస్తే కొంచెం నిమ్మకాయ వండుకోవచ్చు. మా అమ్మాయి తిందో, మా పిల్లలు ఇద్దరు కూడా తినరు, అందుకనేసి నేను నిమ్మకాయ వండట్లేదు. అంతేనండి, రైస్ ఆలు ఫ్రై, ఆలు రైస్ రెడీ. అంతేనండి. చాలా టేస్టీగా ఉంది, టేస్ట్ చూశాను, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.